దొరికింది. డాక్టర్ అంబేద్కర్ జీవితాంతం పోరాడింది గాంధీ మీద. అంబేద్కర్ తన జీవితం మొత్తం పోరాడింది గాంధీ మీద. మరి మనం ఇప్పుడు అంబేద్కర్ పక్షాన ఉండాలా, గాంధీ పక్షాన ఉండాలా అని ఈ వేదిక మీద నుంచి తేల్చుకోవాల్సిన సందర్భం ఇది. గాంధీ సిద్ధాంతం అంటే ఎట్లుంటుందంటే అది మీకు వివరించాలంటే ఒక మాటలో చెప్పాలి. గాంధీ సిద్ధాంతం అంటే ఎట్లా ఉంటుందో చెప్పాలంటే దాన్ని ఒక మాటలో మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలి. ఎట్లా చెప్పాలా అని ఆలోచిస్తున్నా. ఆలోచించే టైంలో రానే వచ్చింది ఒక సమాధానం. ఏం సమాధానం అంటే, ఏయ్ ఇలా మాదిగోళ్ళు ఎవరైనా ఉన్నారా, వాళ్ళు పోయి డబ్బులు కొట్టండి అన్నారు. అది గాంధీ సిద్ధాంతం. ఏ ఇక్కడ మాదిగోళ్ళు ఎవరైనా ఉన్నారా, పోయి డబ్బులు కొట్టండా, ఇది గాంధీ సిద్ధాంతం. ఇక్కడ మాదిగోళ్ళు ఎవరైనా ఉన్నారా, పోయి ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చోండి, ఇది అంబేద్కర్ సిద్ధాంతం. అయిపోయి దీనికోసం ఏందా కన్ఫ్యూజ్, అయోమయం దేనికి? ఇక్కడ మాదిగోళ్ళు ఎవరైనా ఉన్నారానే పోయి డబ్బులు కొట్టడా, ఇది పచ్చి గాంధీ సిద్ధాంతం. ఇది ఎవరన్నారో మీకు తెలుసు. కానీ విశారదన్ అంబేద్కర్ వారసుడిగా ఏమంటారంటే, మాదిగోళ్ళు ఎవరైనా ఉన్నారా పోయి ముఖ్యమంత్రి సింహాసనం మీద బాజాప్తుగా పోయి అధికారంగా కూర్చుందాం, ఈ రాష్ట్రాన్ని పరిపాలిద్దామని అంటున్నా. కానీ గాంధీ సిద్ధాంతం మీద నడవలసిన ధర్మం ముఖ్యమంత్రి గారి మీద ఉన్నది. ఎందుకంటే ఆయన గాంధీ పార్టీలో ఉన్నారు కాబట్టి, గాంధీ చెప్పినట్టుగా వారు వినాలి కాబట్టి, గాంధీ అనుచరుడుగా వినాలి కాబట్టి, ఖచ్చితంగా గాంధీ ఎట్లయితే చెప్పిండో ఆ చెప్పిన ప్రకారమే మాదిగోళ్ళు పోయి డబ్బులు కొట్టడా, గొల్లోళ్ళు పోయి గొర్రెగా ఉండయా, ఇట్లాంటి మాటలు మొన్న ముఖ్యమంత్రి నోటి నుంచి వినడం జరిగింది. అది గాంధీ సిద్ధాంతం. మాదిగోళ్ళయ్యా పోయి ముఖ్యమంత్రి సింహాసనం మీద కూర్చోండి, గొల్లోళ్ళు ముదిరాజులు గౌళ్ళలు ప్రధానమంత్రి పీఠం మీద కూర్చోండి అనేది ఫూలే అంబేద్కర్ సిద్ధాంతం.